ఏపీ రాజకీయాల్లో కొత్త మలుపు తీసుకుంటుంది. ఇక ప్రజల మధ్యనే తమ బలం నిరూపించుకునేలా రెండు ప్రధాన పార్టీలు నిర్ణయించాయి. ఏడాది పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వం తమ ఎమ్మెల్యేలను ప్రతి ఇంటికి పంపాలని డిసైడ్ అయింది. దీనికి కౌంటర్ జగన్ సైతం ప్రభుత్వం ఇచ్చిన హామీలను విమర్శించిందని చెబుతూ ప్రజల మధ్య తన పార్టీ నేతలను పంపిస్తున్నారు. అటు జగన్తో సహా వైసీపీ ముఖ్య నేతలను కేసులు వెంటాడుతున్నాయి. ఇదే సమయంలో జగన్ను మరింతగా ఫిక్స్ చేసేలా సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇదే సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మరో నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 29వ తేదీన తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించాలని డిసైడ్ అయ్యారు. ఈ భేటీలో ప్రధానంగా వచ్చే నెల 2వ తేదీ నుంచి ప్రారంభం కానున్న ఇంటింటికి మంచి ప్రభుత్వం కార్యక్రమం ఎలా నిర్వహించాలి, ప్రజలకు ఏ ఏ వివరించాలన్న అంశాలను చర్చించడంతో పాటు కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో నమోదు చేసిన విజయాలపై సదరు సమావేశంలో అధినేత చంద్రబాబు దిశానిర్దేశాలు చేయనున్నారు. ఇందులో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, పొలిటికల్ బ్యూరో సభ్యులు పాల్గొనాలని పార్టీ ఆదేశించింది. ఏడాది కాలంలోనే ప్రభుత్వం సాధించిన విజయాలు, తీసుకొచ్చిన మార్పులను ప్రజలకు ఏ విధంగా వివరించాలో చంద్రబాబు మార్గదర్శకం చేసేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఇక వైసీపీ అటు టీడీపీకి కౌంటర్గా చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ పేరుతో కారు ఆక్రమణను చేపట్టనుంది. దీంతో వైసీపీని ఫిక్స్ చేసే విధంగా తమ కార్యక్రమం ముందుకు తీసుకువెళ్లడం పైన చంద్రబాబు చేసే సూచనలను కీలకం కానున్నాయి. జగన్ వరుస పర్యటనలు, వివాదాల గురించి వివరించనున్నారు. నిబంధనలు ఉల్లంఘించి నిర్వహించిన సత్తెనపల్లి పర్యటన, ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం, జగన్ కారు కింద పడి సింగయ్య ప్రాణాలు వదలడం వంటి అంశాలు సైతం ప్రజల్లోనికి తీసుకెళ్లాలని టీడీపీ భావిస్తుంది. ఇటు జగన్ తనపైన నమోదైన కేసులో హైకోర్టులో దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ ఈ రోజు విచారణకు రానుంది. జగన్ను ఫిక్స్ చేసే విధంగా కూటమి నాయకత్వం కొత్త అడుగులు వేస్తుంది. ఇటు జగన్ కౌంటర్ రాజకీయం మొదలుపెట్టారు. దీంతో రెండు పార్టీల మధ్య మొదలైన హోరాహోరీ రాజకీయం మరింత ఆసక్తికరంగా మారుతుంది.